పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారం. మరి రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి సిద్ధం అంటే మన 3 జిల్లాలకి కలిపి ఏలూరులో సిద్ధం అనేటువంటి సభ ద్వారా ముఖ్యమంత్రి గారు కేడర్తో మమేకమయ్యేటువంటి సభ నభూతో నభవిష్యత్ అనే రీతిలో మరి జరగబోతా ఉంది. దానికి మరి మన భీమవరం నియోజకవర్గం నుంచి శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో మరి వేలాదిగా కూడా తరలి వెళ్తా ఉన్నాం ఆ సభ విజయవంతం చేయడం కోసం. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కేడర్ అందరూ కూడా మరి ఆ సభకి తరలి రావాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజున ప్రధానంగా మీ ముందు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, మనం చూస్తూ ఉన్నాం రానున్నటువంటి కాలంలో మరి శాసనసభకి అలాగే పార్లమెంట్కి కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా అభ్యర్థిగా మరి ముఖ్యమంత్రి గారే స్వయంగా గ్రంథి శ్రీనివాస్ గారిని ప్రకటించడం జరిగింది. అలాగే పార్లమెంట్కి సంబంధించి చూసుకున్నప్పుడు మరి గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నెగ్గినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీ లైన్ తప్పి పార్టీకి అనుకూలంగా లేకుండా పార్టీ వ్యతిరేకంగా ఆయన పనిచేయడం ఇవన్నీ కూడా చూసిన తర్వాత మరి ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఆయన కాకుండా వేరే ఒక అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నిలబెట్టాలని చెప్పేసి అధిష్టానం ఆలోచన చేయడం, అందులో భాగంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి సామాజిక సాధికారిత అనేటువంటి అంశం ద్వారా నరసాపురం పార్లమెంట్కి వెనుకబడిన వర్గాలకి చెందినటువంటి వ్యక్తి అయితే మరి బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. అలాగే ఎవరైతే బాగుంటారనేది కూడా సర్వే చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగా మరి ఈ నరసాపురం పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉండటానికి నేను కూడా సిద్ధం అని అధిష్టానానికి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతో మీ ద్వారా, అంటే ముందుగా నేను ఎవరిన నాయకులను కానీ ఎవరికి కూడా చెప్పడం జరగలేదు. కేవలం ముందు ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తుందో చూసి ఆ తర్వాతే నాయకుల్ని కలవాలి, ఆ తర్వాతే వాళ్ళని నా అభ్యర్థిత్వం గురించి అడగాలి అనేటువంటి ఆలోచనతో ముందుగా పత్రిక ద్వారా మన నా యొక్క శ్రేయోభిలాషుల ద్వారా ముందుగా తెలియజేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మీ ద్వారా నేను అధిష్టానాన్ని కోరేది ఏంటంటే, నా అభ్యర్థిత్వాన్ని కూడా నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పరిశీలనలోకి తీసుకోండి అని చెప్పేసి మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఎందుచేతనంటే మరి నేను నా తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు అంటే ఇంచుమించుగా 14వ ఏట నుంచే నేను ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్లో కొంత కమ్యూనిజం భావజాలంతో ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత తెలుగు విద్యార్థిగా, తెలుగు యువతగా తెలుగుదేశం పార్టీలో అనేక రకాలుగా రాష్ట్ర స్థాయిగా కూడా నేను పనిచేయడం జరిగింది. అలాగే ఈ భీమవరం మున్సిపాలిటీలో నేను ఒక పర్యాయం కౌన్సిలర్గా, అలాగే వైస్ చైర్మన్గా, మరి కొంతకాలం ఫుల్ అడిషనల్ ఛార్జ్తో చైర్మన్గా కూడా ఇక్కడ నేను విధులు నిర్వర్తించడం జరిగింది. నేను పనిచేసినటువంటి కాలంలో నాకైతే 100కి 100% మంచి పేరే ఉంది. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేశాను ఆ టెన్యూర్లో. అలాగే ఏ రకమైనటువంటి ప్రలోభాలకు కూడా లోను కాకుండా చాలా ఆనెస్ట్గా పనిచేశాననేటువంటి పేరు కూడా ఉంది. అది ప్రజలందరికీ కూడా తెలుసున్నటువంటి విషయమే. అందుచేత నాకు కూడా అర్హత ఉంది, నన్ను కూడా పరిగణనలోకి తీసుకోండి అని పార్టీని అడగాలి అనేటువంటి ఆలోచనతో నేను ఇవాళ ఈ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చూసినట్టయితే మనం సామాజిక సాధికారత అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే సాధ్యం అని నమ్మడం వల్ల మాత్రమే నేను ఈ పదవిలో ఉండటానికి అర్హుడిని నేను అనిపిస్తా ఉంది నాకు. ఎందుచేతనంటే పార్లమెంటు అభ్యర్థి అని అనగానే జనరల్గా ఎక్కడైనా కూడా ఇండస్ట్రియలిస్టుల్ని, అలాగే బాగా ల్యాండ్ లార్డ్ని, వీళ్ళని, అలాగే ఉన్నత వర్గాలకి సంబంధించినటువంటి వాళ్ళని మాత్రమే తీసుకునేటువంటి స్థితిలో ఇవాళ వెనకబడిన వర్గాలకు చెందినటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచనే అది. నిజంగా ఆ ఆలోచనని మనం అర్థం చేసుకోవాలంటే మరి నిజంగా కూడా చాలా సంతోషము. చాలా అంటే 18వ శతాబ్దంలో అయితే జ్యోతిబా పూలే గారు ఈ బలహీన వెనుకబడిన వర్గాల గురించి ఆలోచించారని చెప్పేసి మనం చదువుకున్నాం, విన్నాం. అలాగే 19వ శతాబ్దం వచ్చేటప్పటికి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ఖచ్చితంగా ఎస్సీ, బీసీ, ఎస్టీ, నిమ్న జాతి వర్గాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనలు మనం చూసాం. అలాగే ఈ 21వ శతాబ్దం, 20వ శతాబ్దంలోకి వచ్చేటప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కూడా ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ అనేక అంటే 2019లో కూడా ఆయన ఇచ్చినటువంటి సీట్లలో అనేక సీట్లు సింహభాగం మరి బీసీ వర్గాలకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా 2024 ఎన్నికలకు కూడా మరి వెనకబడిన వర్గాలకి ఇచ్చు శాతంలో ఆయన సీట్లు ఇవ్వబోతా ఉన్నారు. కనుక అందులో భాగంగా మా అభ్యర్థిత్వాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోండి అని చెప్పడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. మీ ద్వారా ఇది అయిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన బట్టి ఖచ్చితంగా నేను అధిష్టానాన్ని కలిసి నా యొక్క అభ్యర్థిత్వాన్ని పరిశీలన చేయమని చెప్పేసి అడుగుతానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.